హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి గగన్కి ఫోన్ చేస్తుంది. ఇక దాంతో గగన్ అయితే ఏంటో చెప్పు అని చెప్పేసి అంటుంటే, ఏంటండి ఆ తొందర, నేను మీతో మాట్లాడాలి అని అంటున్నాను అంటే అది పర్సనల్గా అని అర్థం. నేను మీకోసం మా ఇంటి ముందు వెయిట్ చేస్తూ ఉంటాను, త్వరగా రండి అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక గగన్ అయితే సరే వస్తున్నాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాతేమో ఇక గగన్ రాగానే ఇక భూమి అయితే గగన్ ఎదురుగా నిలబడి చెప్పలేనంత ప్రేమని గుండెల్లో పెట్టుకొని శరత్చంద్ర కూతురు కాబట్టి నిన్ను ఇంట్లో నుండి పంపించేస్తున్నాను అని భలే కవర్ చేశారండి అని చెప్పేసి భూమి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక గగన్ అయితే ఏంటి రమ్మని చెప్పి ఏం మాట్లాడవేంటి అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే మీరే చెప్పాలి అని చెప్పేసి భూమి అంటుంది. రమ్మని పిలిచింది నువ్వే కదా అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే చూడాలనిపించింది పిలిచాను, మీకేదైనా చెప్పాలి అనిపిస్తే చెప్పండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే నా దగ్గర చెప్పడానికి ఏం లేదు అని చెప్పేసి గగన్ అంటాడు. నా దగ్గర చాలా ఉంది అని చెప్పేసి భూమి అంటూ ఉంటే అయితే చెప్పు అని చెప్పేసి గగన్ అనగానే నా దగ్గర ఉండేది చెప్పలేనంత ప్రేమ, ఎలా చెప్పను అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇక గగన్ అయితే భూమి వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఏంటండి మీరు నన్ను ప్రేమించట్లేదా అని చెప్పేసి భూమి అనగానే లేదు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే ఎందుకంటే నేను శరత్చంద్ర కూతుర్ని కనుక అని చెప్పేసి భూమి అనగానే అవును అని చెప్పేసి గగన్ అంటాడు. దాంతో ఇక భూమి అయితే పాయింట్ నేను ఎవరి కూతుర్ని అని కాదు బాస్, ఇప్పుడు మీరు నన్ను పెళ్లి చేసుకోక తప్పదు అని చెప్పేసి భూమి అనగానే ఎందుకు పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి గగను అంటూ ఉంటాడు. ఎందుకు అంటే నన్ను పెళ్లి చేసుకోకపోతే శారద అంటే బాధపడుతుంది, పూరి కూడా బాధపడుతుంది, మీరు మాత్రం బాధపడరు ఏడుస్తారు అని చెప్పేసి భూమి అనగానే నేనెందుకు ఏడుస్తాను అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే అంతలా ప్రేమించారు కదా మరి అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో ఇక గగన్ అయితే నువ్వు శరత్చంద్ర కూతురువి అని తెలియకముందు ప్రేమించాను, ఇప్పుడు ఆ ప్రేమ లేదు అని చెప్తున్నాను కదా అని చెప్పేసి గగన్ అనగానే ప్రేమ లేకపోయినా పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే అసలు ఎందుకు పెళ్లి చేసుకోవాలి భూమి అని చెప్పేసి గగన్ అడుగుతాడు. దాంతో భూమి అయితే ఏం తెలియనట్టు అలా అడుగుతారేంటండి, ఒక రాత్రంతా మనిద్దరం ఒకే గదిలో ఉన్నాం కదా, ఆ విషయం ఊరంతా తెలిసిపోయి ఇప్పుడు నా పరువు పోయింది, అందుకే పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే చూడు భూమి, మన మధ్య ఎలాంటి తప్పు జరగలేదని మనకు తెలుసు, అరే పరువు కోసం పెళ్లి చేసుకోమని చెప్పి అమ్మ చెప్తుంది, నువ్వు అంటున్నావు, కానీ ఎందుకో పెళ్లి అనే మాటే నా మనసుకి ఎక్కడం లేదు అని గగన్ అంటూ ఉంటే జోక్ చేస్తున్నారు కదా అని చెప్పేసి భూమి అడుగుతుంది. లేదు నిజమే చెప్తున్నాను అని చెప్పేసి గగన్ అడగగానే అయితే మీరు కాపాడిన నా ప్రాణాన్ని నేను పోగొట్టుకోవాలా అని చెప్పేసి భూమి అమాయకంగా అంటూ ఉంటే ఎందుకు పోగొట్టుకుంటావు అని చెప్పేసి గగన్ అనగానే ఏంటండి అమాయకంగా అలా అడుగుతారు, పరువు పోయాక ఇక నేను ఎలా బ్రతకాలి, ఎందుకు బ్రతకాలి అని చెప్పి భూమి అంటూ ఉంటే, చూడు భూమి, పోయిన నీ పరువు ఎలా కాపాడాలో నాకు తెలుసు, నా మీద నువ్వు నమ్మకం ఉంచు, కాపాడే తీరుతాను. కానీ నాతో పెళ్ళి అనే ఆశ ఏదైనా నీ మనసులో ఉందనుకో, దాన్ని చెరిపేసుకో భూమి, I'm sorry అని చెప్పేసి ఇక గగన్ అయితే అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఇక భూమి గగన్ మాటలకి బాధపడుతూ అలా లోపలికి వస్తూ ఉంటే ఇక ఎదురుగా వచ్చిన అపూర్వ అయితే హ్యాపీగా ప్రేమ సమావేశానికని ఎగురుకుంటూ వెళ్ళిన చిలక రెక్కలు తెగిన పక్షిలాగా విచారంగా వెనక్కి తిరిగి వస్తుంది. ఏమన్నాడేంటి నీ గగన్ అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే నీకు అనవసరం అని చెప్పేసి భూమి అంటుంది. చూడు, ఈ ఇంట్లో నువ్వు ఉంటున్నంతసేపు నీ ప్రతి విషయం నాకు అవసరమే భూమి. మరీ ముఖ్యంగా నీ బాధ నాలో ఆనందాన్ని కలిగిస్తుంది, నీ ఏడుపు మరింత రెట్టింపు ఉత్సాహాన్ని కలిగిస్తుంది అని చెప్పేసి అపూర్వ అంటుంటే, అయితే వెళ్ళి పండగ చేసుకో అని చెప్పేసి భూమి అనగానే, అంత ఇరిటేట్ అవుతున్నావు అంటే వాడు నిన్ను పెళ్లి చేసుకోను పో అన్నాడు కదా, వాడు అలానే అంటాడని నాకు తెలుసు. శరత్చంద్ర కూతుర్ని పెళ్లి చేసుకోవాలి అనే ఆలోచన వాడిని కాల్ చేసి ఉంటుంది. నిన్ను పెళ్లి చేసుకోవాలి అని అనుకోవడం కంటే మంటల్లో దూకి చచ్చిపోవడం మేలు అని అనుకుంటున్నాడు. దానికి నువ్వేమంటావు? ఏమనుకున్నా ఏముందిలే, నీకు తెలిసిన నిజాన్ని నీకు తిరిగి చెప్తున్నాను కదా, అది సరే గాని పోయిన పరువు నువ్వెలా కాపాడుకుంటావు? ఈ ఇంటికి మీ అమ్మ తెచ్చిన పేరు ప్రతిష్టల్ని నువ్వెలా కాపాడుతావు? దానికి నేను ఒక సొల్యూషన్ చెప్పనా? చచ్చిపో. నువ్వు చచ్చిపోయావే అనుకో, ఈ ఇంటికి వచ్చిన చెడ్డ పేరు, నాకు పట్టిన దరిద్రం అన్నీ ఒకేసారి పోతాయి. ఇంతకు మించిన బెస్ట్ అడ్వైజు ఇక నీకెవ్వరూ ఇవ్వలేరు భూమి. కాకపోతే నువ్వు పోయాక ఇక్కడ బాధ పెట్టడానికి నాకెవ్వరూ లేరు అనే బాధ ఒకటి ఉంటుంది. కానీ ఏం చేస్తాం, నా బాధలేవో నేను పడతానులే, నువ్వు మాత్రం వెనకాడుకు, చచ్చిపో. తెల్లారేసరికి నీ డెడ్ బాడీని చూసి నా కళ్ళు ఆనందంతో మెరిసిపోవాలి, ఏమంటావు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే ఇక భూమి అయితే ఏడుస్తూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో భూమి శరత్చంద్రకి సేవలు చేస్తూ ఉంటే ఇక అప్పుడే తన ఫోన్ రింగ్ అవుతుంది. ఇక అక్కడికి వచ్చిన అపూర్వ అయితే ఇంత పొద్దున్నే దీనికెవరు ఫోన్ చేస్తున్నారు పిన్ని అని చెప్పేసి అనగానే, రాత్రి ఆ గగన్ కాడు వచ్చి కలిశాడు అని చెప్పావు కదా అమ్మాయి, ఉదయాన్నే వాళ్ళ అమ్మ ఫోన్ చేసి ఓదారుస్తుందేమో, ఒక చెవేసి విందాం అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. ఇక ఇద్దరు కూడా అక్కడే నిలబడి భూమి మాట్లాడుతున్న మాటలన్నింటినీ కూడా వింటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక భూమి అయితే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అత్తయ్య అని చెప్పేసి అనగానే, అమ్మ భూమి ఏమైందమ్మా అంత డల్గా మాట్లాడుతున్నావు అని చెప్పేసి శారద అడగగానే, రాత్రి మీ అబ్బాయి వచ్చి కలిశాడత్తయ్య, అప్పటి నుండి డల్గా ఉన్నాను అని చెప్పేసి భూమి అనగానే, వచ్చి కలిశాడా, ఏమన్నాడు అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. ఏముంది అత్తయ్య, శరా మామూలే, నేను శరత్చంద్ర గారి కూతుర్ని అని చెప్పి నన్ను పెళ్లి చేసుకోవడం కుదరదు అని చెప్పాడు అని భూమి చెప్పగానే, అలా చెప్పాడా, నిన్ను పెళ్లి చేసుకోమని నేను వాడికి నచ్చ చెప్పాను, వాడు కాదు అనడే, పోనీ నీ పరువు గురించి నువ్వు వాడితో మాట్లాడాల్సిందమ్మా అని చెప్పేసి శారద అంటూ ఉంటే, మాట్లాడానత్తయ్య, నీ పరువు నీ గౌరవం నీకు ఎలా అందించాలో నాకు తెలుసు అని చెప్పి వెళ్ళిపోయాడు అత్తయ్య అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, నిజంగానే మా గగన్కి మతి పోయినట్టుంది భూమి, వాడిప్పుడు ఫ్రెష్ మీట్ పెట్టాడు, కాసేపట్లో మీడియాతో మాట్లాడబోతున్నాడు, నీతో పెళ్లి గురించి అనౌన్స్ చేస్తాడేమో అనుకున్నాను, ఆ విషయం నీకు చెప్దామని ఫోన్ చేశానమ్మా అని చెప్పేసి శారద అనుకని, ఏంటి ప్రెస్ మీట్ పెట్టారా, నన్ను మరొకసారి వీధిలోకి లాగడానికా, అయినా ప్రెస్ మీట్ పెట్టినంత మాత్రాన పోయినా నా గౌరవ మర్యాదలు మళ్ళీ తీసుకురాగలరా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అదే నాకు కూడా టెన్షన్గా ఉందమ్మా, నువ్వు టీవీలో లైవ్ చూడమ్మా, ఏం జరుగుతుందో నీకు తెలుస్తుంది అని చెప్పేసి శారద అంటూ ఉంటే, ఏమని లైవ్ చూడమంటారా అత్తయ్య, నా గురించి అందరూ వింటూ నవ్వుకుంటూ ఉంటే నన్ను అది చూస్తూ ఏడవమంటారా, నేను చూడను అని చెప్పేసి భూమి చెప్పగానే, సరేనమ్మా ఆ లైవ్ అయిపోయాక ఏం జరిగిందో నేను నీకు ఫోన్ చేసి చెప్తాను అని చెప్పేసి శారద ఫోన్ పెట్టేస్తుంది. ఇక భూమి మాటలు విన్న అపూర్వ గోరింటాకు పిన్ని ఇద్దరు కూడా పక్కకు వెళ్ళి, అమ్మాయి మళ్ళీ మరొకసారి మన భూమి టీవీలో ఎంటర్టైన్మెంట్ కాబోతుంది అమ్మాయి, అది చూస్తూ మరింత ఉల్లాసాన్ని ఉత్తేజాన్ని పొందుదామా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, మనం లైవ్ చూస్తే ఉల్లాసం ఎందుకు పొందుతాం పిన్ని, దానికి లైవ్ చూపిస్తూ దాని మొహం చూసామనుకో అప్పుడు డబ్బులు ఉత్సాహం వస్తుంది అని చెప్పేసి అపూర్వ అనగానే, అది చూడను అని చెప్పింది కదా అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. ఎలా చూపిస్తానో చూడు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే బిందుని పిలిచి భూమిని తీసుకురమ్మని చెప్పి బిందుకి చెప్తుంది. ఇక బిందు అయితే భూమి నిన్న అత్తయ్య పిలుస్తుంది అని చెప్పేసి అనగానే ఎందుకు అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, ఏమో నాకు తెలియదు హాల్లో ఉంది రా వెళ్దాం అని చెప్పేసి ఇక బిందు అయితే భూమిని తీసుకుని వస్తుంది. ఇక అపూర్వ అయితే రండి మేడం రండి, గురించే వెయిటింగ్, ఈ ఇంటి పరువు ఏ రోజుకు ఆ రోజు తీసేస్తాను అని చెప్పి శబ్దం చేసినట్టున్నారు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఏమైంది పిన్ని అని చెప్పేసి భూమి అడుగుతుంది. ఇంకా ఏం కావాలమ్మా, మన ఇంటి పరువు తీసే అవకాశం వస్తే ఏమాత్రం వదులుకోడు కదా ఆ గగన్ గాడు, ఏదో ప్రెస్ మీట్ పెట్టి లైవ్లో మాట్లాడబోతున్నాడు అని ఇప్పుడే నాకు ఫోన్ వచ్చింది, ఎలా మన పరువు తీయబోతున్నాడో చూడండి అందరూ చూడండి అని చెప్పేసి ఇక అపూర్వ అయితే గగన్ మాట్లాడుతున్న లైవ్ టీవీలో ఆన్ చేస్తుంది. ఇక గగన్ అయితే మీడియా సభ్యులందరికీ నా నమస్కారం, పిలవగానే వచ్చినందుకు నా కృతజ్ఞతలు. యాక్చువల్గా మీడియా అంటే నాకు చాలా గౌరవం ఉంది, కానీ కొన్ని మీడియాలు ఇతరుల గౌరవాన్ని తీయడానికే ఉంటాయి, అందుకే అలాంటి వాళ్ళని కాక మిమ్మల్ని పిలిచాను అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, అబ్బో వీడేదో మన గౌరవం తీయడానికే మాట్లాడబోతున్నాడు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. యాక్చువల్గా ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టానో ఇప్పటికే మీలో సగం మంది గెస్ట్ చేసే ఉంటారు కదా అని చెప్పి గగను అంటూ ఉంటే, నిన్న మీ గురించి భూమి గారి గురించి లైవ్లో చాలా హల్చలైంది కదా, అందుకే దాని గురించే ఎక్స్ప్లెనేషన్ కోసం అని అనుకుంటున్నాం అని చెప్పేసి ఒక రిపోర్టర్ అడగగానే, అవును మేడం దాని గురించే, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఒక రూమ్లో ఉంటే వాళ్ళ మధ్య ఏదో జరిగిపోయింది అని చెప్పేసి మీడియా అలా ప్రచారం చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాను. అలా ప్రచారం చేస్తే వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బతింటుంది అని మీరు ఆలోచించరా అని చెప్పేసి గగన్ అడగగానే, జరిగిపోయిందేదో జరిగిపోయింది, ఆ ఛానల్ అలాంటిది అని సరిపెట్టుకోవడం తప్ప ఇంకేం చేయగలము, అయినా మీతో పాటు భూమి గారి గౌరవం కూడా దెబ్బతినింది, దానికి మీరేం సమాధానం చెప్తారు అని చెప్పేసి రిపోర్టర్ అడగగానే ఏం సమాధానం చెప్పాలండి, వాళ్ళు అలా ప్రచారం చేశారు అని చెప్పేసి ఇప్పుడు నేను ఆ భూమిని పెళ్లి చేసుకోవాలా? ఇప్పుడు నేను భూమిని పెళ్లి చేసుకున్నాను అనుకోండి, వాళ్ళు చేసిన ప్రచారం అంతా కూడా నిజమని నేను ఒప్పుకున్నట్టు కదా. అందుకనే ఎంతమంది అయితే నా మీద తప్పుడు ప్రచారం చేశారో వాళ్ళ మీద కోర్టులో పరువు నష్టం దావా కేసు వేద్దామని అనుకుంటున్నాను అని చెప్పేసి గగన్ మీడియాతో మాట్లాడుతూ ఉంటే, చూసావా పిన్ని, వీడి డబ్బు పిచ్చి పోయిన మన పరువు మీద వాడు పునాది వేసుకొని సంపాదించుకుందామని అనుకుంటున్నాడు, చిచి లేక మనుషుల బుద్ధి ఇలానే ఆలోచిస్తారు కదా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, బాగానే చెప్పావు అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. తర్వాతేమో ఇక గగన్ అయితే 100 కోట్లకి కోర్టులో పరువు నష్టం దాబా వేస్తే నా గురించి ఆ పర్టికులర్ మీడియా చేసింది అబద్ధమని, అందుకే ఆయన అంత ధైర్యంగా కేసు వేశాడు అని చెప్పేసి నమ్మిన వాళ్ళల్లో కనీసం సగం మంది అయినా సరే ఆలోచించడం మొదలు పెడతారు. కానీ ఇంకో సగం మంది ఉంటారే, వాళ్ళని ఎలా నమ్మించాలి? నమ్మించలేం. పోనీ ఇటు కేసు వేసి ఆ దైవం మీద ప్రమాణం చేసి మా మధ్య ఏం జరగలేదు అని చెప్పేసి భూమిని పెళ్లి చేసుకున్నానే అని అనుకోండి, అప్పుడు ఒకరిద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా మా నిజాయితీని నమ్ముతారు కదా అని గగన్ అంటూ ఉంటే, మీరు చెప్పింది నిజమే సార్, కానీ మీరు భూమిని పెళ్లి చేసుకుంటే మీరు చెప్పినట్టు మీ నిజాయితీని నిరూపించుకోలేరు కదా అని చెప్పేసి రిపోర్టర్ అడగగానే, కానీ ఇక్కడ ఇంకొక సమస్య ఉంది, భూమి ఒక అపరిచితురాలు అనుకోండి, తనని పెళ్లి చేసుకోవడానికి నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, కానీ తను నా బద్ద శత్రువైన శరత్చంద్ర కూతురు, మరి ఎలా పెళ్లి చేసుకోను అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, మరి దీనికి పరిష్కారం లేదా సార్ అని చెప్పేసి రిపోర్టర్ అడుగుతాడు. దాంతో గగన్ అయితే అక్కడికే వస్తున్నాను, భూమి నా శత్రువు శరత్చంద్ర కూతురు అయినప్పటికీ కూడా తను శరత్చంద్ర కూతురు అనే విషయము నేను ప్రేమించేటప్పటికీ నాకు తెలియదు. అలాగే భూమి ఈ ఊరొచ్చి తన కన్న తండ్రిని వెతుక్కుంటూ ఉన్నప్పుడు శరత్చంద్రయ్య తన కన్న తండ్రి అని భూమి కూడా తెలియదు. అలా ఇద్దరం ఒకరికొకరం పరిచయం అయ్యి మా మధ్య స్నేహబంధం ఏర్పడింది. అందుకే చెప్తున్నాను, స్నేహధర్మం ప్రకారం ఆ దైవం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నా ప్రాణానికి ప్రాణమైన మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను, మా మధ్య ఎలాంటి తప్పు జరగలేదు. ఇదంతా నేను చెప్తే నమ్మిన వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. అయినా ఎవరు ఏమనుకున్నా సరే నేను I don't care. కానీ మా మధ్యనున్న అదే స్నేహధర్మంతో ఈరోజే చెప్తున్నాను, భూమిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి గగన్ ఇక మీడియా ముందు చెప్పగానే ఇక భూమి అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ అయితే క్లాప్స్ కొడుతూ ఎంతగానో సంబరపడిపోతూ ఉంటాడు. మరి గగను ఎలాంటి మెలిక పెడతాడు భూమిని పెళ్లి చేసుకోవడానికి అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.